Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాము. భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. ఈరోజు దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకి జీవితంలో అనుగ్రహిస్తున్నారు. ఏ విషయమైతే మీరు భయపడుతున్నారో ఆ విషయంలో భయపడవద్దని చెప్పి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. ఆయన కలుగజేసే ఆ రక్షణ ఊరక నిలిచుండి మనం చూడాలి. ఏ సమస్యలైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావో, భయపెడుతున్నావో అవి కనపడకుండా దేవుడు చేస్తాడు. ఏ శత్రు విషయమైతే మీరు భయపడుతున్నారో వారిని దేవుడు మీకు దూరపరుస్తాడు. భీతిని దేవుడు మీకు దూరపరుస్తాడు. ఇక ఉదయకాల సమయంలో దేవుని మీద విశ్వాసం, నమ్మకం కలిగిన వారంగా మనం ఉండాలి. ఎప్పుడైతే దేవుని మీద నమ్మకం కలిగి రక్షణ యెహోవాదే అని చెప్పి విశ్వాసంతో ఆయన వైపు మనం చూస్తామో మన జీవితాల్లో ఆయన రక్షణ కలుగు చేసే దేవుడు. ఊరక నిలిచుండి చూసే జీవితాలుగా మనకి జీవితాలు ఉండాలి. సమస్యలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు అటువంటి పరిస్థితుల్లో దిగులు పడేవారంగా, భయపడేవారంగా కాకుండా దేవుడు నా యొక్క జీవితంలో శ్రేష్టమైన కార్యాలు చేయగల సమర్థుడని విశ్వాసంతో ఊరక నిలిచుండి చూస్తే ఆ సమస్యలు దేవుడు తీసివేస్తాడు. ఆ ఆర్థిక ఇబ్బందులు దేవుడు తొలగిస్తాడు. ఆ శ్రమల నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. కనుక దేవుడు కలుగు చేసే ఆ రక్షణ ఊరక నిలిచుండి చూస్తూ దేవుని యొక్క మేలులు, అద్భుతమైన కార్యాలు పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ప్రతి సమస్య నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. మా జీవితాల్లో సమస్త భయాల నుండి విడుదల కలుగు చేసే దేవుడవు నీవే, రక్షణ కలుగు చేసే దేవుడవు నీవే కనుక దేవా, ఈరోజు ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో శ్రేష్టమైన కార్యాలు జరిగించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమునకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.